Hi guys, welcome to cricmyshow. Teamindia మాజీ క్రికెటర్ మనోజ్ తివారీ GAUTHAMGAMBHIR పై గట్టి విమర్శలు చేశాడు. అవి కూడా ఎలాంటివి అంటే, వన్డేల నుంచి రోహిత్ శర్మను తప్పించడానికే తను బ్రాంకో టెస్ట్ని ముందుకు తీసుకువచ్చాడు అని ఆరోపణలు చేశాడు. అంటే అది అందరు ప్లేయర్లకు తీసుకొచ్చినప్పటికీ కూడా రోహిత్ శర్మను సాగనంపడానికి దీన్ని ఎక్కువగా ఉపయోగించే అవకాశం ఉంది, అది అందుకే తీసుకొచ్చారు అన్నట్టుగా అతను ఆరోపణలు చేశాడు. సో మనోజ్ తివారీ ఒకటి శ్రేయస్ అయ్యర్ పైన, అంటే శ్రేయస్ అయ్యర్ని టీంలోకి తీసుకోకపోవడంపై, నెక్స్ట్ రోహిత్ శర్మను వన్డే జట్టు నుంచి సాగనంపడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయని, అంటే రెండు వేల ఇరవై ఏడు వరల్డ్ కప్ వరకు రోహిత్ శర్మను ఉండనివ్వరు, కోచ్ గౌతమ్ గంభీరే ఇదంతా తెర వెనక నుంచి నడిపిస్తున్నాడు అని అతడు ఆరోపణలు చేశాడు. మనోజ్ తివారీ ఎవరు అంటే ఇతడు ఇప్పటి వరకు టీమిండియాకి పన్నెండు ఓడిఐలు ఆడాడు, ఒక మూడు టీ ట్వంటీ ఇంటర్నేషనల్స్ ఆడాడు. అంతేకాదు కేకేఆర్ కి దగ్గర దగ్గర ఒక ఐదారు సీజన్లు ఆడాడు. అప్పుడు GAUTHAMGAMBHIR అంటే కేకేఆర్ ట్రోఫీ గెలిచినప్పుడు, ఛాంపియన్ గా నిలబడ్డప్పుడు కూడా GAUTHAMGAMBHIR టీంలో ఉన్నటువంటి టీం మెంబర్ మనోజ్ తివారీ. సరే, అతను ఎమ్మెల్యేగా గెలిచాడు, తను సరే రాజకీయాల్ని పక్కన పెడదాం, అతను క్రీడా శాఖ మంత్రిగా అంటే క్రీడలను చూసుకున్నాడు. ఇదంతా పక్కన పెడితే టీమిండియా మాజీ క్రికెటర్ గా, కేకేఆర్ మాజీ ప్లేయర్ గా GAUTHAMGAMBHIR గురించి తనకి చాలా క్లోజ్ గా అసోసియేషన్ ఉంది. గౌతమ్ గంభీర్ ని క్లోజ్ గా వాచ్ చేశాడు. సో అందుకనే మరి అతని మాటల్ని, అతని ఆరోపణల్ని కొంచెం సీరియస్ గా పరిగణించే వాళ్ళైతే సీరియస్ గానే తీసుకుంటున్నారు. ఎందుకంటే రోహిత్ శర్మకి ఇప్పుడు బ్రాంకో టెస్ట్ ను తీసుకురావాల్సిన అవసరం ఏముంది? ఆల్రెడీ యోయో టెస్ట్ ఉంది కదా, బ్రాంకో టెస్ట్ ఎందుకు తీసుకొచ్చారు? మీకు ఐడియా ఉండే ఉంటుంది. బ్రాంకో టెస్ట్ అంటే ఈ మధ్య న్యూస్ లో కూడా చూసాం మనము. బ్రాంకో టెస్ట్ అంటే ఆరు నిమిషాల వ్యవధిలో పన్నెండు వందల మీటర్లు పరిగెత్తాలి. సో ఇది ఐదు సెట్లుగా ఉంటుంది. మొత్తానికి ఆరు నిమిషాల వ్యవధిలో పన్నెండు వందల మీటర్ల పరుగులు పూర్తి చేయాలి. అది కూడా వితౌట్ టేకింగ్ ఎనీ రెస్ట్, విరామాలు లేకుండా చేయాల్సి ఉంటుంది. మనకు యోయో టెస్ట్ లోనైతే విరామాలు ఉంటాయి, అది కూడా కొంచెం తక్కువ పరిమితి ఉంటుంది ఆ మీటర్స్ కూడా. సో ఇది అలా పక్కన ఉంచితే బ్రాంకో టెస్ట్ అనేది చాలా డిఫికల్ట్. ఇప్పుడున్న పరిస్థితుల్లో ROHITSHARMA బ్రాంకో టెస్ట్ లో పాస్ అవడం కొంచెం డిఫికల్టే, అసాధ్యమని అయితే చెప్పట్లేదు, కానీ కొంచెం డిఫికల్టే. అది తెలిసి మరియే ఈ బ్రాంకో టెస్ట్ ను తీసుకొచ్చాడు GAUTHAMGAMBHIR. కేవలం తన కోసమే తీసుకొచ్చినట్టుగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు బ్రాంకో టెస్ట్ ను ఉన్న ఫలంగా ఇప్పుడే ఎందుకు ఇంట్రడ్యూస్ చేయాల్సి వచ్చింది? GAUTHAMGAMBHIR కోచ్ GAUTHAMGAMBHIR చార్జ్ తీసుకున్న తర్వాత ఫస్ట్ సిరీస్ నుంచే దీన్ని ఇంట్రడ్యూస్ చేయొచ్చు కదా, ఇప్పుడే ఎందుకు చేస్తున్నారు? విరాట్ కోహ్లీ అండ్ రోహిత్ శర్మ టెస్టుల నుంచి టీ ట్వంటీ ఐల నుంచి తప్పుకున్న తర్వాత ఇప్పుడు అర్ధాంతరంగా దీన్ని ఎందుకు తీసుకొచ్చారు? విరాట్ కోహ్లీనైతే ఫిట్నెస్ విషయంలో ఎవరు ఢీ కొట్టలేరు, ఎవరు ఛాలెంజ్ చేయలేరు. ఆ విషయం మనోజ్ తివారీకి కూడా తెలుసు. అందుకే కోహ్లీకి వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు. ఎటొచ్చి రోహిత్ శర్మకే కొంచెం డిఫికల్ట్ అని తను చెప్పాడు. అంతేకాదు శ్రేయస్ అయ్యర్ని సెలెక్ట్ చేయకపోవడంపై కూడా తీవ్రమైన విమర్శలు గుప్పించాడు GAUTHAMGAMBHIR పై. GAUTHAMGAMBHIR కి శుభ్మన్ గిల్ అంటేనే ఇష్టమని, శుభ్మన్ గిల్ ని కంటిన్యూ చేయడానికి, శుభ్మన్ గిల్ ని ఎక్కువగా ప్రమోట్ చేయడానికే శ్రేయస్ అయ్యర్ ను పక్కన పెట్టాడు. శ్రేయస్ అయ్యర్ ని సెలెక్ట్ చేయకపోవడానికి రీజను అతనే అని చెప్పాడు. శ్రేయస్ అయ్యర్ ని కూడా తను దగ్గర నుంచి వాచ్ చేశాను అని, ఆ తను డొమెస్టిక్ లో బాగా ఆడాడు, ఎస్పెషల్లీ ఫ్రాంచైజీ లీగ్ లో అంటే ఫ్రాంచైజీ క్రికెట్ లో కూడా తన కెప్టెన్సీ అద్భుతంగా ఉందని, తను తను ఆన్ the field కూడా కెప్టెన్ గా తీసుకున్న డెసిషన్స్ అయితే చాలా చాలా బాగున్నాయని. సో మరి ఇవన్నీ క్వాలిటీస్ ఉన్న శ్రేయస్ అయ్యర్ ని ఎందుకు పక్కన పెట్టాల్సి వచ్చింది? ఈ శ్రేయస్ అయ్యర్ ని పక్కన పెట్టడం అనేది ఎవరు కూడా, ఏ క్రికెట్ ఫ్యాన్ కూడా యాక్సెప్ట్ చేయట్లేదు. ఇంక్లూడింగ్ మాజీ క్రికెటర్లు చాలా మంది కూడా ఇదే ఒపీనియన్ తో ఉన్నాడు. సో మరి ఆ పరంగా చూస్తే మనోజ్ తివారీ చేసిన వ్యాఖ్యల్లో అయితే శ్రేయస్ అయ్యర్ విషయంలో అయితే కొంచెం అర్థం ఉంది. కానీ మరి ROHITSHARMA విషయంలో అంటే రోహిత్ శర్మని పక్కన పెట్టాల్సిన అవసరం తనకేముంది? అంటే వన్డేలో కూడా కెప్టెన్సీ శుభ్మన్ గిల్ కే అప్పచెప్పాలి. ఎందుకంటే ROHITSHARMA, విరాట్ కోహ్లీ ఉన్నంత కాలం అయితే శుభ్మన్ గిల్ కి కెప్టెన్సీ ఇవ్వలేరు. మరి ROHITSHARMA రెండు వేల ఇరవై ఏడు వరల్డ్ కప్ వరకు ఈ ఇద్దరు లెజెండ్స్ కంటిన్యూ అవుతే Rohit and Kohli, so Shubman Gill vice captain గానో లేదంటే టీమ్ ప్లేయర్ గానో ఉండాల్సి వస్తుంది. సో ఇప్పటి నుంచే అతన్ని కెప్టెన్ గా గ్రూమ్ చేసి తన మార్క్ ఉంచాలి. రెండు వేల ఇరవై ఏడు వరల్డ్ కప్ వరకు GAUTHAMGAMBHIR మార్కే ఉండాలి అని అతను అనుకుంటున్నట్టుగా మనోజ్ తివారీ అయితే మనకు చెప్పడం చూసాము. అంటే కెప్టెన్ గా కెప్టెన్ గా శుభ్మన్ గిల్ ని ఎస్టాబ్లిష్ చేయడానికి సీనియర్లను అయితే పక్కన పెట్టే ప్రయత్నం జరుగుతుంది. అందులోనూ తనకు క్రెడిట్ దక్కాలి, GAUTHAMGAMBHIR కి క్రెడిట్ దక్కాలి అంటే సీనియర్ ప్లేయర్స్ ఉండకూడదు టీంలో. శుభ్మన్ గిల్ ఉంటే ఆ క్రెడిట్ తను తీసుకోవచ్చు. ఎలాగైతే రెండు వేల ఇరవై నాలుగులో ఆ శ్రేయస్ అయ్యర్ కెప్టెన్సీ చేసినప్పుడు కేకేఆర్ కి అప్పుడు కోల్ కోల్కతా నైట్ రైడర్స్ ఛాంపియన్ గా నిలిచింది. అప్పుడు ఇతను మెంటర్ గా ఉన్నాడు GAUTHAMGAMBHIR. అయితే ఆ విషయంలో కూడా మనోజ్ తివారీ గట్టి ఆరోపణలే చేశాడు. అప్పుడు క్రెడిట్ మొత్తం గౌతమ్ గంభీరే తీసుకున్నాడని, శ్రేయస్ అయ్యర్ కి ఏ మాత్రం క్రెడిట్ రాకుండా చూసుకొని తను పిఆర్ కూడా మెయింటైన్ చేశాడన్న పదాన్ని వాడాడు. సో శ్రేయస్ అయ్యర్ కి ఎక్కువ పిఆర్ లేకపోవడం వల్ల GAUTHAMGAMBHIR బాగా ఎలివేట్ చేసుకొని, అంటే కేకేఆర్ ఛాంపియన్ గా నిలవడంలో తనదే పాత్ర ఉన్నట్టు ఎలివేట్ చేసుకున్నాడని, శ్రేయస్ అయ్యర్ దాన్ని క్యాష్ చేసుకోలేకపోయాడు, అంటే పిఆర్ చేసుకోలేకపోయాడని మనోజ్ తివారీ అయితే చెప్పాడు. సో ఇట్లాంటివన్నీ చేస్తూ ఉంటాడు కాబట్టి GAUTHAMGAMBHIR ఇప్పటికీ శుభ్మన్ గిల్ ఒక జూనియర్, అంటే ఆ శుభ్మన్ గిల్ సీనియర్ కాదు కాబట్టి తను చెప్పిందంతా నడుస్తుంది. అందుకే సీనియర్లు ఉంటే ఎట్లాగో తన పప్పులు ఉడకవు GAUTHAMGAMBHIR కి. అందుకే శుభ్మన్ గిల్ లాంటి ప్లేయర్ ను తెచ్చుకొని కెప్టెన్ చేస్తే తను ఆడింది ఆట పాడింది పాటగా ఉండొచ్చు అనేది GAUTHAMGAMBHIR అనుకుంటున్నాడా? సో మరి శుభ్మన్ గిల్ ని కెప్టెన్ గా పెడితే GAUTHAMGAMBHIR ఆడింది ఆట పాడింది పాటగా సాగుతుందా? ఈ ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది? మనోజ్ తివారీ వ్యాఖ్యలతో మీరు ఏకీభవిస్తున్నారా? మీరేమంటారో కామెంట్ చేయండి.